ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర Modi ని కలవడంపై బీజేపీ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థ్ నాథ్ సింగ్ స్పందించారు. Jagan ప్రధానమంత్రిని కలవడంతో తప్పేముందని ఆయన ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరినైనా కలవచ్చని, ఒక రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడుగానే Jagan వెళ్లి ప్రధానమంత్రిని కలిశారని చెప్పారు. పైగా ఆయన ఒక్కరే వెళ్ళలేదని, ఆయన వెంట ఎంపీలు కూడా ఉన్నారని గుర్తు చేశారు. అసలు ఆయన ప్రధానమంత్రిని కలవడానికి కేసులకు సంబంధం ఏంటని సిద్ధార్థ్ సింగ్ అడిగారు. కేసుల విషయాన్ని కోర్టుకు తీసుకెళ్తామని చెప్పారు. కేసుల విషయాలు కోర్టులు చూసుకుంటాయని సిద్ధార్థ్ నాథ్ సింగ్ తెలిపారు. Jagan ప్రధానమంత్రిని కలవడం పైన అన్ని రాజకీయ పార్టీల్లో కొంత భయం. Jagan ప్రధానమంత్రిని కలవడంపై ఎన్నో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రజా సమస్యలపై ఆయన ప్రధానమంత్రిని కలిసినట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రిని కలిసి ప్రత్యేక హోదాపై మాట నిలబెట్టుకోవాలని, అదేవిధంగా ఏపీ ప్రజలను ఆదుకోవాలని ఆయన ప్రధానమంత్రిని కోరారని తెలుస్తుంది. ఏది ఏమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రిని కలవడానికి గల కారణం ప్రజా సమస్యల మీద ప్రత్యేక హోదా మాట నిలబెట్టుకోవాలని ఆయన ప్రధానమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసినారని కొందరు పార్టీ నాయకులు తెలిపారు. మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయినట్లయితే Telugu Focus TV ని సబ్స్క్రైబ్ చేసి మీ అభిమానాన్ని తెలియచేయండి.